Audio Jungle.
Video కూడా బయట తీసుకున్నాం.
వీడియో
టెన్ సెకండ్స్ అలా లైక్ వదిలే.
జిల్లా ప్రజలందరికీ నా యొక్క నమస్కార నమస్కారాలు. ముఖ్యంగా వైద్య ఆరోగ్య తరఫున జిల్లా ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, వారి యొక్క ఆరోగ్యాన్ని తగినంత అవగాహన కలిగి, వ్యాధుల పట్ల అవగాహన కలిగి జాగ్రత్త తీసుకుంటూ తమ తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మరొకసారి సవినయంగా విన్నవించుకుంటున్నాను. ఇప్పుడు ముఖ్యంగా ఈ స్క్రబ్ టైఫస్ అనే ఒక డిసీజ్ అనేది ఎక్కువగా ప్రబలింది రాష్ట్రంలో వ్యాప్తంగా అని చెప్పేసి వస్తూ ఉంది. అదైతే కాదు, వాస్తవం కాదు. ఈ స్క్రబ్ టైఫస్ అనే ఫీవర్ కూడా మనం కీటకాలు, ముఖ్య ఫార్మర్స్ ఎక్కువగా రైతులు ఈ పొలాలు ఫీల్డ్స్కి వెళ్ళినప్పుడు పురుగు ఎక్కువ కుడతా ఉంటాయి కొన్నిసార్లు. అవి వచ్చేసి ఆ చిగ్గర్ ఆ లార్వా అనేది ఎప్పుడైతే కుడుతుందో ఆ పురుగు అనేది మనకు కీటకం అనేది అక్కడ మనకు నల్లగా బొబ్బలాగా వచ్చి ఆ చర్మం మీద ఇది ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే అది ఒక బ్యాక్టీరియా వల్ల, సుసుగమాషి అనే ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది, క్రిమి సూక్ష్మజీవి వల్ల. దానివల్ల ఏమవుతుందంటే ఈ ఇక్కడ ఆ కుట్టిన చోట నల్లగా రావడము, తర్వాత జ్వరం ఎక్కువగా ఫీవర్ రావడము, తర్వాత muscle pains, body pains, chills, చలి వణకడం, ఇవన్నీ లక్షణాలతో వచ్చి ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. అది సింపుల్గా ఉన్న ఈ డిసీజ్ని ప్రాణాంతకమైతే కానే కాదు. మన జిల్లాలో ఎక్కడ ఎటువంటి జబ్బులు లేవు. అజిత్రోమైసిన్ అనేది ఒకటి, తర్వాత డాక్సిసైక్లిన్ ఒక యాంటీబయాటిక్ ప్రతి చోట దొరుకుతాయి. సింపుల్, తక్కువ రేటు, ప్రతి చోట, ప్రతి సబ్ సెంటర్స్లో, విలేజ్ క్లినిక్లో, మా పిఎస్లలో, హాస్పిటల్స్ అన్ని చోట్ల ప్రతి చోట సఫిషియెంట్గా ఉన్నాయి. ఆ మందులో వాడిన తగ్గిపోతుంది. ఇది గురించి ఎవరు ప్రజలు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, చింతాల్సిన అవసరం లేదు, ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. కాబట్టి డెత్తులు ఎక్కడ జరగడం లేదు.
దీనివల్ల డెత్లు అవుతున్నాయని కొద్దిగా ప్రజలు.
మన జిల్లాలో, నంద్యాల జిల్లాలో ఎక్కడ ఒక్క పేషెంట్ కూడా ఈ జబ్బు జబ్బు బారిన పడలేదు, అటువంటి ప్రమాదం ఏమీ లేదు. ఒకటి. రెండోది, మేము కూడా స్ట్రిక్ట్గా కలెక్టర్ గారు, మేడం గారు ఇప్పుడే ఫోన్ చేశారు అందరికీ, ముఖ్యంగా మెడికల్ ఆఫీసర్లకు, ఆశా వర్కర్లకు, ఏఎన్ఎంలకు, కింది లెవెల్లో ఎక్కడ ఏ కేసు ఏదైనా లక్షణాలతో వచ్చినా, శరీరం మీద ఎటువంటి నల్లని బొబ్బలు ఉన్నా, నల్లటి మచ్చలు ఉన్నా, ఫీవర్స్ ఉన్నా అది రికార్డ్ చేసుకుని ఇమ్మీడియట్గా రిపోర్ట్ చేయమని చెప్పారు. అలాగే స్టేట్గా మేము రిపోర్ట్ చేస్తా ఉన్నాం. ఇదే కాదు, ఏదైనా ఆ డెత్ మరణం జరిగిన వెంటనే అది ఏ ఏ దేనివల్ల మరణం జరిగింది ఆ వ్యక్తికి, ఏదైనా అదర్ కా కార్డియాక్ కాజా, కిడ్నీ ప్రాబ్లమా, ఏదైనా కావచ్చు, దాన్ని మేము రిపోర్ట్ చేసుకుని దాన్ని అనలైజ్ చేసుకుని అతనికి ఏ లక్షణాలు చనిపోయినా కూడా మేము డీటెయిల్గా అనలైజ్ చేసి రిపోర్ట్ ఇస్తాము. ఒకటి. రెండవది ఏంటంటే సర్వే ఫీవర్ సర్వే చేయించేసి ఇంటింటికి వెళ్ళి ఇప్పుడు అవేర్నెస్ కల్పిస్తాం దీని గురించి. సో కాబట్టి దయచేసి ప్రజలు కూడా దీన్ని ఆలోచించిన అవసరం లేదు. మన జిల్లాలో స్క్రబ్ టైఫస్ అనే ఫీవర్తో లక్షణాలతో ఎవరు లేరు. ఈ డైలీ మేము ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాము, రిపోర్ట్ తీసుకుంటున్నాము, ఎపిడెమియాలజిస్ట్ డైలీ అందరితో మాట్లాడుతున్నాము. మాకు సపరేట్గా ప్లాట్ఫామ్ ఐహెచ్ఐ పోర్టల్ ఒకటి ఉంది, అందులో డైలీ రిపోర్ట్ చేస్తారు ఏఎన్ఎంస్ ఫీవర్ సర్వే చేసి. కాబట్టి మేము ఎటువంటి లక్షణాలు ఉండేది వెంటనే ఇమీడియట్గా మెడికల్ ఆఫీసర్ని ఆల్రెడీ అలర్ట్ చేశాము, అలాగే ఫీల్డ్ సిబ్బందిని కూడా అలర్ట్ చేశాము. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మేము రెడీగా సిద్ధంగా ఉన్నాము. మన దగ్గర సబ్సిడీగా మందులు ఉన్నాయి. డాక్సిసైక్లిన్ తర్వాత అజిత్రోమైసిన్ antibiotic continue seven days వారు తగ్గిపోతుంది. అటువంటి లక్షణాలు దయచేసి ఎవరైనా ఉన్నా కూడా సమీపంలోని ఆ ఎమ్మెల్యేకి కానీ ఆశాకు కానీ ఏఎన్ఎం కానీ కనీసం మెడికల్ ఆఫీసర్ పిఎస్ఎస్ పరిధిలో ఉన్న ఎవరికైనా ఓపీలో చూసినప్పుడు కానీ ఉన్నట్లయితే ఇమ్మీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. దయచేసి సమీప ఆరోగ్య కేంద్రంలో కావచ్చు, విలేజ్ క్లినిక్ కావచ్చు, ఆశాకు కూడా ఇచ్చినా కూడా మేము ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి వారి ఏ లక్షణాలతో ఉన్నా ఖచ్చితంగా ఖచ్చితంగా వైద్యం అందించి వారిని తగిన విధంగా మేము చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
మన నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో కేసులు ఏమన్నా నమోదయ్యాయా సార్?
ఇప్పటిదాకా ఎటువంటి కేసు నమోదు కాలేదు. మేము కూడా అక్కడ round the clock monitoring cell ఒకటి ఏర్పాటు చేసుకుని రిపోర్ట్ తీసుకుంటాము. హాస్పిటల్స్, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్, సిహెచ్సిలు, పిహెచ్సి దగ్గర రిపోర్ట్ తీసుకుంటాం. డైలీ రిపోర్ట్ కూడా స్టేట్ కూడా సబ్మిట్ చేస్తాం.
అంటే మన దాంట్లో ఏమైనా పెట్టారు సార్ సపరేట్గా?
ఇప్పుడు ఇప్పటికైతే సపరేట్గా ఏం లేదు. ఇప్పుడు పెడుతున్నాం, ఎపిడెమియాలజిస్ట్ ఉన్నారు, మానిటరింగ్ సెల్ ఆఫీస్లో పెట్టి సూపర్వైజర్ ఒకరిని పెట్టి రౌండ్ the clock monitor చేస్తూ ఎక్కడన్నా ముఖ్యంగా జీజీహెచ్, సిహెచ్సిలు, పిహెచ్సిల దగ్గర నుంచి ఓపీలో ఏమైనా కేసులు వస్తున్నాయా, అలాగే ఫీల్డ్లో ఏమన్నా ఆ ఏఎన్ఎం ఆశాల ద్వారా తెలియకుండా వాళ్ళు ఫీల్డ్కి వెళ్ళి ఎక్కడ హాస్పిటల్ వెళ్ళి చూపించుకుంటున్నారు అనేది కూడా మేము ఇంటింటికి వెళ్ళి సర్వే చేసి డైరీ రిపోర్ట్ ఇస్తాము. దీని మీద ఒక ప్రత్యేక నిఘా కూడా ఏర్పాటు చేసుకుని ప్రతిరోజు కూడా ఖచ్చితంగా అవర్లీ బేసిస్ రిపోర్ట్ తెప్పించుకొని కూడా మేము దీనికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు చర్యలు తీసుకుంటాం.
దీని గురించి అవగాహన క్యాంప్స్ ఏమన్నా పెడితే బాగుంటుందని ప్రజల్లో చిన్న
అవగాహన ఇప్పుడు మేము ఏం చేస్తామంటే పిఎస్సి ద్వారా, విలేజ్ క్లినిక్ ద్వారా, ఆశా ద్వారా అవగాహన ఇప్పించడానికి ఇంటింటికి వెళ్ళి సర్వే చేసినప్పుడే ఆటోమేటిక్గా వాళ్ళు చాలా చెప్తారన్నమాట. అంటే ముఖ్యంగా దీంట్లో ఇది మామూలు రొటీన్గా వచ్చే చెప్పే మనం ఎక్కడ మనం చాలా బయ మనము మనం ఎక్కడ బయటకు వెళ్తాం అనుకోండి, సపోజ్ మనము పొలాలకు వెళ్తాం, పత్తి పంటలో లేకపోతే వెళ్తాయి, పురుగులు కుడతా ఉంటాయి.
అంటే ప్రజల్లో ప్రజల్లో కొద్ది భయం ఉంది కదా సార్ దాన్ని.
అలాగే ఇది కూడా ఒక పురుగు లాంటిది కుడుతుంది. కానీ కొద్దిగా ఏమిటంటే ఇది కొద్దిగా ఫీవర్ రావడం ఎక్కువ మా కొన్ని మాకు దద్దులు వస్తూ ఉంటాయి మనకు కూడా.
ఒక మహిళ చనిపోయిందని గ్రూప్లో.
కానీ ఇది సపరేట్గా ఇది కుట్టడం వల్ల ఈ స్క్రబ్ టైప్ కామన్ ఎప్పుడు వస్తుంటాయి రొటీన్గా. ఈసారి ఏమైందంటే కొద్దిగా హైలైట్ చేయడం వల్ల ఇది ఇస్తుంది. కానీ రొటీన్గా జరుగుతూ ఉంటాయి, గ్రామాల్లో పొలంలో ఫీల్డ్స్ జరుగుతూ ఉంటాయి, తగ్గిపోతుంది, అందులో తగ్గిపోతుంది. కొన్నిసార్లు ఫీవర్ వచ్చి ఆ మందుల వల్ల తగ్గిపోతుంది. సో దీనివల్ల ముందుగా అలర్ట్గా చేసి మనం చేసామంటే జాగ్రత్త, ప్రాణాంతకం కాకుండా పోయినా కూడా వాడికి అలర్ట్గా చేసి ఆ లక్షణాన్ని వెళ్ళి ట్రీట్మెంట్ ఇచ్చినట్టయితే తగ్గిపోతుంది, హ్యాపీగా ఉంటుంది.
ఈ వ్యాధి గురించి మీరు ప్రజలకు ఏమన్నా ఒక సందేశం ఇవ్వండి సార్ ఏదన్నా.
ప్రజలకు ముఖ్యంగా ఎక్కడైనా మీకు ప్రజలందరూ కూడా చేయాల్సింది ఏంటంటే అవగాహన తెలుసుకోవడం ఒకటి. మీకు ఎటువంటి లక్ష్యం ఉన్నా ఫీవర్ కానీ బాడీ పెయిన్స్ కానీ మామూలు రొటీన్గా ఫీవర్ జ్వరం ఉన్నా కూడా మీకు ఏమైనా మచ్చలు శరీరంలో ఎక్కడ పురుగు కుట్టి మీకు తెలియకుండా పురుగు కుట్టి అక్కడ నల్లటి మచ్చలు ఉంటే మాత్రం ఇమ్మీడియట్గా డాక్టర్ గారికి కానీ అక్కడ ఆశాకు కానీ ఏదైనా తెలియజేయమని కోరుతున్నాను.
Okay, thank you sir.